ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
మంది కూడా కార్యక్రమానికి నిర్వర్తించి ఈ జన్మలు లేకుండా చేసే మార్గాన్ని చాలా మంది ప్రబోధించారు. కానీ ఒకటి మోక్షము అంటున్నారు, మోక్షం అంటే ఎవరికి? నీవు జన్మ రాహిత్యము కావాలని వచ్చావు కదా, మోక్షము నీకెందుకు? కాదు, మోక్షము కావాలి అనుకుంటే యజ్ఞ యాగాది క్రతువులు మంత్రులు చెప్పాలి, తప్పుడు చెప్పావు. నీకు నీకు మోక్షం అంతా ఎంత కావాలంటే అంత వస్తుంది. అంత చేయడానికి సరుకు లేదు. మనీ మేక్స్ ఎనీథింగ్. డబ్బుకు లోకం దాసోహం. ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బు కావాలి. సరి అయినటువంటి గురు గురువుని పట్టుకొని, అయితే గురువు గారు అందరూ గురువులు ఉన్నారు కదా, సరి అయిన గురువు ఎవరు అడిగితే సమాధానం ఒకే ఒక్క మాట ఉంది. ఎందుకంటే art is the weapon in the hands of the people. Art is the weapon in the hands of the people. కళ అనగా మానవుని చేతిలో కీలుబొమ్మ. అట్టి కళను ఆధారముగా చేసుకున్నటువంటి వాడు మానవుడు లేదా ద్విపాద పశువు. కనుక నీవు ప్రశ్నకి దాన్ని మన ధనమును గురువులకు ధారపోసి, స్వామి మీరు ఏం కావాలన్నా నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అని వారిని ప్రాధేయపడి అడగాలి. ఎలాగా? తద్విద్ధి సేవయా ఉపదేశ్యంతి జ్ఞానాన్ని జ్ఞానంగా దర్శన అంటాడు. తద్విద్య నిర్వేదమైనటువంటి విద్యను ఎన్ని నేర్చుకున్నా పద్దెనిమిది పురాణములు, ఆరు శాస్త్రములు, నాలుగు వేదములు చదివినప్పటికీ బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులు పూజించినప్పటికీ సాధ్యము కాని ఉపదేశంతి జ్ఞానాన్ని ఉపదేశము కాని జ్ఞానము లభించదు.
అరే కరెంట్ ఏం పర్లేదు, అని గొంతు పెద్దదే, మాట్లాడకండి. వస్తుంది వస్తుంది.
కనుక నమస్కారము సరి అయినటువంటి నమస్కారము గురువులకు సమర్పించు. నమస్కారం అండి గురువు గారు, ఎప్పుడు వచ్చారు? బాగున్నారా? నమస్కారం అండి గురుగారా. రెండు జోడించి గురువు గారు నమస్కారం అంటే పది పది విధములైనటువంటి నీ దోషాలన్నీ పోతాయే. నమస్కారమే చేయడం రాదు, నీకు జన్మరహిత్యం కావాలా? గురువు గారు బ్రహ్మం చేస్తారా? నీకెందుకు చేస్తారు? అందుకని చేత నీవు నాలుగు శుశ్రూషలు చేయి.
స్వామి మధ్యలో మీరు మాట్లాడరు అలాగా.
తను మన ధనమును ధారపై అంగ శుశ్రూష, ఆత్మ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష చేయి. అభ్యాసము, అభ్యాసాతీతము, ఆరూఢము, ఆరూఢం చేత చేయి. చేస్తే ఎందుకు గురువు గారు చెప్పరు? నీకు చేత కాదు. గురువు గారు చెప్పిన విషయం చెప్పలేము, అనలేము. గురువు గారు వస్తే పక్కకు జారిపోతాము. నీకెక్కడ ఉంటుంది? గురువు గొప్పవాడా, గురువు చిన్నవాడా, గురువు పనికిరాని వాడా, నువ్వు పనికొచ్చినవాడా?
కనుక ఇరువురికి కావాలి, ఇరువురికి విద్య కావాలి. గురువు చెప్పినటువంటి వాడు కావాలి, శిష్యుడు విన్నటువంటి వాడు కావాలి. కనుక మీరందరూ విచారణ చేసి ఈ విషయాన్ని ప్రబోధం ఎవరైతే చెప్తారో, ఏ గురువైనా పర్వాలేదు, ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు. కనుక విద్యను ఆర్జించి జన్మరాహిత్యం చేసుకునే మార్గాన్ని వెతుక్కొని బాగుపడతారని నమస్కారం చేస్తున్నా. జై.
జై సద్గురునాథ్ మహారాజ్.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.